ఎప్పటికీ ఎప్పటికీ వాడెప్పుడు క్షమాపణ పొందలేని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుని అవమానపరిచేవారు ఈ దినాల్లో అపహాసుగా లేచి ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. పరిశుద్ధాత్మ గురించి మీకు సంపూర్ణ కొన్ని విషయాలు కావాలంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. నాకు తెలిసి నేను చెప్తా. పరిశుద్ధ తర్వాత లూకా సువార్త 12వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే అక్కడ ఏం రాయబడింది? పరిశుద్ధాత్మ దూషించు వానికి ఏమి లేదంట. పరిశుద్ధాత్మను దూషించు వారికి ఏమి లేదు.
మనిషి కుమారుని మీద వ్యతిరేకముగా
అయ్యా 12:10 లూకా సువార్త.
12:10. మనిషి కుమారుని మీద వ్యతిరేకముగా
మనిషి కుమారునికి వ్యతిరేకంగా ఒక మాట పలుకు వానికి ఏముంది?
ఒక మాట పలుకువానికి పాపక్షమాపణ కలుగును కానీ
పాప క్షమాపణ ఉన్నది. రెండోదిగా
పరిశుద్ధాత్మను దూషించువానికి
పరిశుద్ధాత్మను దూషించు వారికి ఏమి లేదంట?
క్షమాపణ లేదు. క్షమాపణ
క్షమాపణ లేదు. నేను చెప్పటం దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మను దూషించు వారికి క్షమాపణ లేదు వాళ్ళకి. ఇప్పుడు క్షమాపణ లేకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారు? ఇప్పుడు ఆమె ఎక్కడ పోతారమ్మా? chettupalli పోతారా? అది మన అక్క పాతరాని పోతారంటుంది. క్షమాపణ లేకపోతే పాతరాని బంకి ఏడ పోతారైతే? ఈ రాత్రికాల సమయంలో దేవుని ఆత్మ గురించి విషయంలో ఎవరు కూడా మనం జోక్యం చేసుకోకూడదు. హల్లెలూయా. ఎవరిని కూడా మనం దూషించకూడదు. హల్లెలూయా. దేవుడు మామూలుగానే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. పొరుగు వారినే ప్రేమించమని, నీ పక్కింటి వారినే ప్రేమించమని చెప్పాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? పరిశుద్ధాత్మను దూషిస్తున్నావంటే నీకు క్షమాపణే లేదు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? ఎందుకు వచ్చాడు ఇక్కడికి ఈ లోకానికి? ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ పోతే సరిపోతాయి. ఇవన్నీ మనం వరసలు చూసుకున్నాం అనుకో సరిపోతుంది మన సమయం. ఇప్పుడే మన పాస్టర్ గారు ముగించే అంటున్నారు అక్కడ నుండి. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఎందుకు వచ్చాడంటే, దేనికి వచ్చాడు?
సంఘాన్ని సిద్ధపరచ
సంఘాన్ని సిద్ధపరచడానికి వచ్చాడు. పాపాన్ని గురించి, ఆ నీతిని గురించి, ఆ రాజ్యాన్ని గురించి ఒప్పింప చేయటానికి వచ్చాడు. ఈ లోకంలో మీకు ఆదరణ కర్తనే పంపిస్తున్నానని చెప్పాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆరోహణమైపోతూ పోతూ. ఆదరణకర్తను దూషిస్తున్నావంటే అవమాన పరిస్థితి వరకు పాప క్షమాపణ లేదు, జాగ్రత్త. రెండవదిగా ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తా. రెండోదిగా ఏం చెప్పాడు? ఒక్క మాట చెప్పి, చాలా విషయాలు ఉన్నాయి, ఆ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. రెండోది ఏంటంటే, తర్వాత సంఘం ఎత్తబడిన తర్వాత మనం కూడా మాట చూస్తే పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చిన తర్వాత అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం ప్రారంభం కాంచి మనం చూస్తూ పోతే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశం నుంచి పెంతుకోస్తు పండగ దినమందు కూడా 120 మంది మీదకి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు. తర్వాత ఈ 120 మంది కూడా వాళ్ళు శిష్యులు కూడా ఉన్నారు. శిష్యులు ఉన్నప్పుడు శిష్యులు పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నారు. పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్న తర్వాత పిరికివాడైన పేతురు, అబద్ధీకుడైన పేతురు, శిష్యులందరూ ప్రథమ శిష్యుడు పేతురు దేవుని ఆత్మను పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని సువార్తను ప్రకటిస్తుంటే 3000 మంది రక్షించబడ్డారు. హల్లెలూయా! 3000 మంది రక్షించబడ్డారు. అనగా ఆది అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత సువార్త ప్రారంభమైంది. దేవుని వాక్యము సువార్త ప్రారంభమైంది ఆది అపోస్తులు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత. అనగా దేవుని సువార్త ప్రారంభమైంది. ఒక్క ప్రసంగానికి ఎంతమంది అట?
3000 మంది.
దెబ్బ. ఒక్క ప్రసంగానికి 3000 మంది. మేము ఎంత గుంజుకుని ఒకరు కూడా రక్షించబట్టల. కారణం ఏంది? దేవుని ఆత్మ. పేతురు శిష్యులు ఆత్మ పొందుకున్నారు, అభిషేకం పొందుకున్నారు. నడిచిన స్వస్థతలే, మాట్లాడినా రక్షణే, చేయబెట్టిన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేవాడు. కారణం ఏందో తెలుసా? పరిశుద్ధాత్మ మనిషిలో ఏమి లేదు, పరిశుద్ధాత్మలో ఉంది ఇవన్నీ కూడా. ఈ పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోకుండా నువ్వు దూషిస్తూ, నువ్వు అవమానపరుస్తూ, పొందుకున్న వారిని, అనుభవించే వారిని, అభిషేకంలో నడిచేవారిని నువ్వు దూషిస్తూ అవమానిస్తూ నువ్వు జీవిస్తున్నావంటే నీకు పాప క్షమాపణ లేదు. జాగ్రత్త. అవమానపరుస్తుంటే జాగ్రత్తగా ఉండాలి. అనగా ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు బోర ఊదిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగూ ఆయన వెడలిపోతాడో, తర్వాత సంఘం ఎలాగూ పరిశుద్ధాత్మ దేవుడు పోత పోత సంఘాన్ని తీసుకొని పోతాడో, ఒక మంచి మీకు చెప్తా. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత సువార్తను ఆది అపోస్తులు ఎలాగూ ప్రారంభం చేశారో సువార్త కూడా ఆగిపోతుంది. సువార్త కూడా ఆగిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద నుంచి వెడలిపోయిన తర్వాత సువార్త కూడా ఆగిపోతుంది. ఇక సభలో ఉండవు, సువార్త ఉండదు, వాక్యం ఉండదు, సంఘం ఉండదు.
ఇంకేమి ఉండవు. సువార్త నీకు చెప్పేవాళ్ళు, సువార్త చెప్పేవాళ్ళు ఇంకెవరు కూడా ఉండరు. ఇప్పుడు చదువుతుంటే నీకు అలుసు అయిపోయింది, ఇప్పుడు చదువుతుంటే నువ్వు అవమానం చేస్తున్నావు, ఇప్పుడు చదువుతుంటే ఆ రకరకాలుగా అంటున్నావు. ఇప్పుడు చాలామంది సువార్త మా ఇంటికి రావద్దు, మాకు చెప్పొద్దు అంటున్నారు. నువ్వు చెప్పేదన్న పోరా, ఒకరోజు రాబోతున్నా, దేవుడు రాబోతున్నాడు. హల్లెలూయా. మేమందరం వెళ్ళబోతున్నాం. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం విడువబడుట బహుఘోరం, లోకమంతా శ్రమకాలం విడువబడుట బహుఘోరం, యేసు రాజుగా, యేసు రాజుగా, యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు.
ఈ లోక దేవతలంతా
ఆయన ముందరా, ఈ లోక దేవతలంతా ఆయన ముందరా, సాగిలపడి నమస్కరించి గడగడలాడాను, సాగిలపడి నమస్కరించి గడగడలాడాను. కొందరి ప్రతి మోకాలు యేసయ్య ఎదుట వంగిపోవును, కొందరి ప్రతి మోకాళ్ళు యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు.
Praise the lord. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన త్వరగా రాబోతున్న దేవుడు, ఆయన రారాజుగా రాబోతున్న దేవుడు. ఆయన ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో పరలోకములోని ప్రభు దిగి రాబోతున్నాడు. హల్లెలూయా. ఎంత సంతోషం అండి! ప్రభువుని ఎదుర్కొనే సంతోషం, ఆయన కలుసుకునే సంతోషం, ఆయన ఆనందించే సంతోషం. ఈ బాధలన్నీ పోతాయి, ఈ శరలన్నీ పోతాయి, ఈ అప్పులన్నీ పోతాయి, ఈ కష్టం అంతా పోతాయి, ఈ కన్నీరంతా పోతాయి. చివున రెప్పపాటున కనురెప్ప కొట్టుగానే ఏమైపోతారట? ఆ కొరింథీ పత్రికలతో ఆ విషయాలు నేను చెప్పనకై కనురెప్పపాటున వెళ్ళిపోతారు అందరూ. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం అండి, దేవుని కలుసుకునే భాగ్యం అండి. ఈ భాగ్యాన్ని ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. ఈ రాత్రికాల సమయంలో సువార్త ఇక ముగింపులోనికి రాబోతుంది కాబట్టే మాకు సువార్త వద్దు, మాకు సువార్త వద్దు, మాకు సువార్త వద్దు అని చెబుతున్నారు. ఆయన త్వరగా రాబోతున్నాడు. భూకంపాలు, కరువులు, యుద్ధాలు, ఓ భూమి మీద తెగుళ్ళు రకరకాలుగా రాబోతున్నాయి. ఎప్పుడు కూడా కదలని భూమి అలా కదులుతుందంటే ఆయన పరలోకంలో కదలబోతున్నాడు. హల్లెలూయా. ఓ ఎప్పుడు లేని తెగులు రాబోతుంది అంటే ఆయన ఉగ్రత భూమి మీదకి రాబోతుంది. హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో ఆలోచన చేయాలి. ఈ కూడిక నీకు చివరి రోజు కావచ్చేమో, ఈ కూడిక నీ జీవితంలో చివరి రోజు కావచ్చేమో. నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. కాబట్టి భూమి మీద సువార్త కరువు కాబోతుంది. తమ్ముడు అయ్యా, ఇక సువార్త చెప్పేవాళ్ళుండ్రు, వాక్యం చెప్పేవాళ్ళుండ్రు, దైవజనుడు నీ ఇంటికి రాడేక, సంఘానికి రాడేక, నీకు ప్రార్థన చేయడు. ఇక దైవజనులు దేవుని మందిరంలో వాళ్ళు ఎగిరిపోబోతున్నారు. ఇక నీకు సువార్త చెప్పేవాళ్ళుండ్రు. ఇంకా ఈ రాత్రి కాల సమయంలో ఆలోచన చేయి, మంచి నిర్ణయం తీసుకో. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఇప్పుడు దేవుడు తన రెండు చేతులు చాపి, గాయపడిన చేతులు చాపి నీ వైపు చూస్తున్నాడు. ఇప్పుడైనా వస్తావా? ఈ రాత్రి అయినా వస్తావా? ఈ ప్రసంగం విన్న తర్వాత వస్తావా? ఇప్పుడే నీ మనసు మార్చుకుంటావా అని చెప్పి తన రెండు చేతులు పరలోకంలో నుంచి తప్పిపోయిన కుమారుడు కోసము ఓ ఎతుకుతున్న దేవుడు ఆయన, నీ వైపు చూస్తున్న దేవుడు ఆయన, నీ కోసం దిగి వచ్చిన దేవుడు ఆయన, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన, నీ కోసం రక్తం కార్చిన దేవుడు ఆయన, నీ కోసం గాయాలు పాలైన దేవుడు ఆయన, నీ కోసము ఓ మనుషుల చేత విసర్జించబడిన వాడు ఆయన, అనేక మంది చేత అవమానపరచబడిన ఆయన, కేకరించి తూత్మని మూసాడు ఆయన ముఖం మీద. ఏం తెలుసా? నీకోసమే ఆయన కార్యాలు, నీకోసమే.
ఇంత ప్రేమ చూపిస్తున్నాడు నీకోసం ఆయన. ఆయన ఎలాంటి దేవుడు? ఆయన ఎవరు కూడా సమీపింపరాని తేజస్సున్న దేవుడు నీకోసం కల్వరి శిలువలో కురూపిగా మార్చబడితే ఎగతాళి చేస్తున్నావా? అవమానపరుస్తున్నావా? ఇంకా దేవుణ్ణి దూషిస్తున్నావా? ఇంకా ఈ రాత్రికాల సమయంలో ఆ మనసు విరిగిపోవునుగాక, ఆ ఆలోచన కాలిపోవునుగాక, ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుని హృదయాన్ని కదిలించునుగాక, మారు మనసులోనికి తీసుకొని వచ్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుడి రాత్రికాల సమయంలో నీ పాపాన్ని ఒప్పింప చేయునుగాక, నీ జీవితాన్ని దేవుని ముందు పెట్టునుగాక, నీ హృదయాన్ని దేవునికి ఇచ్చునుగాక. రాత్రికాల సమయంలో ఆలోచించి, ప్రభు త్వరగా రాబోతున్నాడు కాబట్టి ఇక సమయం లేదు మనకి. ఎటు చూసిన తెగుళ్ళే, ఎటు చూసిన రోగాలే, ఎటు చూసినా కూడా రకరకాల సమస్యలు రాబోతున్నాయి. ఓ పాకిస్తాన్కి భారత యుద్ధం ప్రారంభమైంది, కరువులు రాబోతున్నాయి, రేట్లు పెరగబోతున్నాయి, ఓ రకరకాల సమస్యలు భూమి మీదకి రాబోతున్నాయి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాండి. ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎవరైనా కానీ ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించకపోతే, రక్షించబడకపోతే, మారు మనసు పొందకపోతే ఈ రాత్రికాల సమయం మంచి తీర్మానం తీసుకో, మంచి తీర్మానం తీసుకో. ఓ నీ పాపాలు ఒప్పుకో ప్రభు దగ్గర ఒప్పుకో, నీ పాపాలు కడిగి వేసుకో, నీ పాపాలు కడిగి వేసుకో. ప్రభువా నేను పాపినయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నా దోషాలు క్షమించయ్యా, నా అపరాధాలు క్షమించయ్యా.
క్షమించయ్యా, క్షమించు ప్రభు.
అయ్యా అదిగో తండ్రి, ఘోరాతి ఘోరమైన పాపములో జీవించాను ప్రభు.
అవును తండ్రి,
అయ్యా అదిగో తండ్రి, అయ్యా నువ్వు త్వరగా రాబోతున్నావంట ప్రభు.
అవునయ్యా, అవును, వద్దయ్యా, వద్దయ్యా,
ఇదిగో నీ దాసుడు చెప్పాడయ్యా, నాకు ఈ పాపపు జీవితం వద్దయ్యా, ఈ పాపం బ్రతుకొద్దయ్యా అని చెప్పి ఈ రాత్రికాల సమయంలో ఎవరైనా కానీ నాకు యేసు ప్రభు కావాలా, నాకు రక్షణ కావాలా, నేను మారు మనసు పొందుకోవాలా, నా పాప జీవితం మార్చుకోవాలని చెప్పి ఎవరైనా కానీ రాత్రికాల సమయంలో ఉంటే మీ కుడి హస్తాన్ని పైకి ఎత్తండి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఓ నీ రక్షించబోతున్నాడు, నిన్ను దర్శించి ఉన్నాడు, దాటిపోవద్దు.
అవును, దర్శించు, దాటిపో,
ఓ ప్రభు త్వరగా రాబోతున్నాడు ఆయన, దాటిపోవద్దు.
దాటిపో, చేయొద్దు, రాబోతున్నాడు.
ఓ రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు, ప్రభు త్వరగా రాబోతున్నాడు కాబట్టి ఈ రాత్రికాల సమయంలో
రక్తి కలిసి
మౌనం ఉందా? 10 నిమిషంలో ఉందా? మౌనంగా ఉందా? అయ్యా ఈ రాత్రికాల సమయంలో గ్రామాన్ని దర్శించా, సంఘాన్ని దర్శించా, వచ్చిన ప్రజలను దర్శించావు ప్రభా.
దర్శించావు దేవా, దర్శించావు దేవా, దర్శించావు దేవా.
అయ్యా అదిగో తండ్రి, నువ్వు చెప్పావుగా అయ్యా, ఎవరు కూడా నశించకూడదని చెప్పి అందరూ మారు మనసు పొందాలని చెప్పి చెప్పిన దేవా, ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పాపాన్ని గురించి ఒప్పింపు చేయండి యేసయ్యా, పాపాన్ని గురించి ఒప్పింపు చేయండి యేసయ్యా.
అవును, అవును, ఆమేన్.
ఎవరు పాపము దాచుకుంటున్నారో వారు హృదయంలో పాపాన్ని బయటికి చేయండి యేసయ్యా.
బయటకు
ఓ ఎవరు పాపాలు కప్పుకుంటున్నారో వారు పాపాన్ని బయటికి లాగివేయండి యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, రాత్రికాల సమయంలో దర్శించండి, దర్శించండి, దర్శించండి పరిశుద్ధాత్మ దేవుడా.
దర్శించు, దర్శించు, దర్శించు. పరిశుద్ధాత్మ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎవరైనా కానీ ప్రభు యేసుక్రీస్తు అంగీకరించకపోతే మీ కుడి హస్తం పైకి ఎత్తండి. ఓ ప్రభు మిమ్మల్ని దర్శించి ఉన్నాడు, మీ కుడి హస్తం పైకి ఎత్తండి.
దర్శించి ఉన్నాడు.
ఓ ప్రభు మారు మనసు రక్షణ భాగ్యం మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా. ఇంకా ఎవరైనా కానీ నాకు యేసు ప్రభు కావాలా, ఆ వక్రతను మేము తప్పించబడాలా, ఓ నేను కూడా ఆ ప్రభు వచ్చిన ఎత్తబడాలా అనుకున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కానీ ఉంటే ఓ మీ కుడి హస్తం పైకెత్తండి, మీ కుడి హస్తం పైకెత్తండి, మీ కుడి హస్తం పైకెత్తండి.
హల్లెలూయా. తప్పించబడ. అవును,
వాళ్ళు ప్రార్థన అయిపోయిన తర్వాత మీరు ముందుకు వస్తే రక్షణ తీర్మానం ఎలాగ తీసుకోవాలో దైవజనం సిద్ధంగా ఉన్న రాత్రి కాల సమయంలో.
అవును, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి.
ఎంత మంచి దేవుడు అయ్యా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అయ్యా, ఓ ఎంత కృపగల దేవుడు ప్రభా. రాత్రి కాల సమయంలో ఆయన చేతులు ఎత్తిన వారు ప్రార్థన అయిపోయిన తర్వాత ముందుకు రండి. దైవజనులు మీకోసం ప్రార్థన చేయబోతున్నారు, రక్షణ తీర్మానం ఇవ్వబోతున్నారు. ఇంకా ఎవరైనా సిగ్గుపడుతుంటే ప్రార్థన అయిపోయిన తర్వాత మీరు పర్సనల్గా వచ్చి ప్రార్థన చేసుకొని ఆ రక్షణ మారు మనసు పొందాలని చెప్పి ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ
హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ కూడా దేవునికి స్తోత్రం చెబుదామా?
స్తోత్రం,
చెప్పండి, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం చెప్పండి.
స్తోత్రం. హల్లెలూయా.
సంతోషంగా ఉన్నవాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం మొదలుకొని సాయంత్రం మీటింగ్ అయ్యేంత వరకు కూడా జనానికి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూనే ఉన్నాయి. అవునన్నవాడు దేవుని స్తోత్రం చెప్పండి. అవునా కదా? గుండెల్లో రైళ్లు పరిగెత్తు నాతోటి అన్నారు, ఏం పాస్టర్ గారు మీటింగ్ జరిగిద్దా లేదా అని. 24 సంవత్సరాల అనుభవం ఉంది నాకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీవెన వర్షం కురిసిపోయింది, ఇక కురవటానికి అవకాశం లేదు. ఎందుకంటే మనం ఈ అనుభవాలు మనం చూసాం. మన చర్చి దగ్గర పెట్టినప్పుడు ఇటు కూడా మొత్తం వర్షమే. మన సంఘం వరకు మాత్రమే వర్షం పడలేదు, బయట నుంచి వచ్చే సేవకులందరూ తడిచిపోయారు. అదేంటి ఇక్కడ కూడా పలిమార్లో కూడా వర్షం ఉంది, మీ దగ్గరకు వచ్చేసరికి వర్షం లేదన్నారు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, మన ప్రార్థనలు ఆలకించేటటువంటి దేవుడు. కొంతమంది అన్నారు, ఏంది అసలు నీ ముఖంలో ఫీలింగ్ మారలేదు, ఆ ముంతన ముంచుకొని వస్తూ ఉంది, ఆ ముంతన పెడపెడ మెరుస్తూ ఉంది, ఏమి నీకేం బాధ లేదని అంటే, don't worry, నాకేం బాధ, పొలం అయింది, పనివాడుగా నన్ను పెట్టాడు, పని చేయమంటే చేస్తా, ఆయన వర్షం కురిపించి ఆపేసుకుంటే ఆయన ఇష్టం, జరిగిస్తే ఆయన ఇష్టం. ఆయన పొలంలో మనం ఉన్నప్పుడు మనం బాధపడాల్సినటువంటి అవసరం ఏంటి?
వాస్తవమే ప్రియ దేవుని బిడ్డలారా. కానీ నాకైతే సేమంతా కూడా భయం లేదు. ఎందుకంటే 4 దినాలు కూడా దేవుడు అద్భుతముగా జరిగించబోతూ ఉన్నాడు.
ఆమేన్.
చెప్పండి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇవాళ కొంతమంది మాత్రమే వచ్చారు, రేపు గ్రౌండ్ ఫుల్ కాబోతుంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఎల్లుండికి ఇంకా ఇంకా కుర్చీలు పెంచాల్సినటువంటి అవసరం వస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఫోర్ వీల్లోను, ట్రాక్టర్ల మీద నుంచి, త్రీ వీలర్లో నుంచి, టూ వీలర్లో నుంచి అనేక ప్రజలను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడికి తీసుకురాబోతూ ఉన్నాడు.
ఆమేన్.
మన సంఘం ఎంత ధన్యత అండి, మన సంఘం ఎంత ధన్యత కలిగినటువంటి సంఘం అండి. అయితే ఇప్పుడు కూడా మన సంఘానికి ఒక మంచి పేరుంది. chettupalli సంఘం అంటే పరిచర్యలో కానీ, వాక్య పరిచర్య విషయంలో కానీ మంచి మంచి దైవ సేవకులు వస్తారు. అలాగనే మంచిగా పరిచర్య చేస్తారు. ఒక యూనిటీ, ఒక టీమ్గా వాళ్ళు పనిచేస్తారు, మంచి పరిచర్య చేస్తారని మద్రాసు నుంచి హైదరాబాద్ వరకు మనకు పేరుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న సేవకులు మనగాళ్ళు మనగాళ్ళు వచ్చారు, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు మద్రాసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చారు. ఆ పేరు ఇప్పుడు కూడా మనం దక్కించుకున్నాం. కాబట్టి ఈ కూడికలేదో తమాషా కోసం ఏదో పని బాట లేక పెట్టామని చెప్పేసి అనుకుంటున్నారేమో. మన సంఘములోకి మరణకరమైనటువంటి దూత ప్రవేశించింది. మీకు అర్థం కావట్లా. నేను రాకముందు కూడా అదే జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పదే పదేగా మరణకరమైనటువంటి దూత ప్రవేశించింది నేను వెళ్ళమన్నప్పుడు నేను ఆలస్యం చేశాను. అప్పటికే ఇద్దరు చనిపోయారు. తట్టిలే మరీ లేపాడు, ఇదిగో నా సంఘాన్ని నీ చేతికి అప్పగిస్తే నీ ద్వారా అనేకులు మరణం కాబోతున్నారని. వెంటనే వచ్చాను. వచ్చిన తర్వాత మరణం కాబోతున్నటువంటి వారిని ఇతను దేవుడు రక్షించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఇందాక మనం సాక్ష్యం విన్నాం కదండి, ఈ ఇమ్మానుయేల్ రాజు అనేటటువంటి వాడు ఏ డాక్టర్ బాగు చేయలేకపోయాడు. పట్ట పెట్టుకొని దోగులాడాడండి, ఎవడు బాగు చేయలేకపోయాడు. పట్ట పెట్టుకొని దోగులాడాడు, డాక్టర్లు అలా కాదన్నారు. మన దేవుడు ఇతన్ని బాగు చేశాడు. ఇవాళ మన ముందు నిలబడ్డాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మీరు అనుకుంటున్నారేమో, గమనించండి. రండి ప్రభు దగ్గరికి రండి, కాలం లేదు, సమయం కొద్దిగా ఉంది. ఈ కొద్దిలోనే నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందితే చాలా మంచిది. ఎవరన్నా ఉన్నారా అలాంటి వాళ్ళు? నేను బాప్తిసం కొరకు సిద్ధపడుతున్నాను అన్నవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా?
ఎవరైనా బాప్తిజం కొరకు సిద్ధపడేటటువంటి వారు ఉన్నారా? ఏమా ఎవరైనా? ఇంకా 3 రోజులు ఉన్నాయి. ఒక రోజు అయిపోయింది, ఇంకా 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో తీర్మానం చేసుకోండి. అవకాశం పోతే మళ్ళా రాదు. ఈ దినాన్ని మనం చూసాం, మరొక దినాన్ని మనం చూస్తాం చూడము. మళ్ళా వచ్చేటటువంటి సంవత్సరాన్ని అసలు మనం చూస్తాం చూడము. పోయిన సంవత్సరంలో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరంలో లేరు, అంతకుముందు పోయినటువంటి సంవత్సరంలో ఉన్నటువంటి వారు పోయిన సంవత్సరంలో లేరు. కాబట్టి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి వారు వచ్చే సంవత్సరం ఉంటారో లేరో మనకు తెలియదు. కాబట్టి సిద్ధపడండి, ఇది అనుకూల సమయం. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ఇవాళ చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగినటువంటి ప్రభానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంత అద్భుతమైనటువంటి కృపయ్యా. అవునయ్యా, మొదటి కోడికనే మీరు ఘనంగా జరిగించుకున్నారు. రెండో కోడిక, మూడో కోడిక, నాలుగో కోడిక, ఇంకా 3 కోడికలు మా మధ్యలో ఉన్నాయి. పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను మీరు కదిలించండి. ఈ శబ్ద యంత్రం ద్వారా అందరైతే వినగలుగుతున్నారు, అలాంటి వారందరినీ కూడా మీరు కదిలించండి ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అద్భుతంగా మీరు మాట్లాడారు. ప్రభు రాబోతూ ఉన్నాడు, కడబూర మురగబోతూ ఉంది. సిద్ధపడినటువంటి వారు, రక్షణ పొందినటువంటి వారు ఆ శబ్దాన్ని వింటారు. శబ్దాన్ని విన్నటువంటి వారు పరిశుద్ధాత్మని చేతులకు పెడతారు. పరిశుద్ధాత్మని చేతులకు వెళ్ళినటువంటి వారు భూలోకములో లేకుండా పరదేశకు వెళ్ళిపోతారు. భూలోకమే కావాలని కోరుకుంటున్నావా? పరదేశ్ కావాలని కోరుకుంటున్నావా? నీ ఇష్టం, నీ చేతుల్లోనే ఉంది. అదా కూడా అదే చెప్పాడు. మంచి చెడ్డలు తెలివినిచ్చేటటువంటి వృక్ష ఫలం ఇది, జీవవృక్ష ఫలం ఇది. జీవవృక్ష ఫలం తింటావా నువ్వు నిత్యము జీవిస్తావు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలం తింటావా నువ్వు నిక్కముగా చేస్తావని చెప్పాడు. నీకేది కావాలి రాత్రికాల సంబంధం? నా సహోదరుడా, సహోదరి, ఇదిగో దేవుని పిల్లలారా, ఈ రాత్రి నీకేమి కావాలి నువ్వు కోరుకో. ఇదే నీకు అనుకూల సమయం కనుక మారు మనసు పొందండి. పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు మారు మనసు పొందండి, రక్షణ పొందండి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోనండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి, నా శరీరం అనేటటువంటి బలహీనతలో ఉన్నప్పటికి కూడా ప్రభు అదిగో తండ్రి, ఇద్దరు రెండు పక్క చెరుక ప్రక్క కుడి ఎడమల మా ప్రియులనైనా మా బిడ్డలు, ఒక ప్రక్క యేసు, ఒక ప్రక్క యేసురాజు, ఇద్దరు కూడా ఉండి నా తండ్రి నాకు సహకరిస్తూ ప్రభాదిగో తండ్రి, ఎంత దూరం కూడా మేము రాగలిగి ఉన్నామంటే నాయనా, నా స్వరం మూతపడింది, మాట్లాడే పరిస్థితి లేదు, అనారోగ్య పాలయ్యాను, ఆరోగ్యం లేదు. అయినప్పటికీ కూడా ప్రభు అన్నీ మీరు ఇచ్చారు. అందులో నాకు సహకారులుగా ఇద్దరిని మీరు నిలబెట్టుకున్నారయ్యా. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నేను అదిగో తండ్రి మా సంఘాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. దేవుని యొక్క వివాహ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 4 దినాలు అద్భుతముగా ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతి వారు కూడా ఎవరు కూడా విడిచిపెట్టడానికి అవకాశం లేదు నైనా. ఏ కుటుంబాన్ని కూడా విడిచిపెట్టడానికి అవకాశం లేదు ప్రభువా. ఏ కుటుంబం కూడా నశించిపోవటానికి అవకాశం లేదు నైనా. అయ్యా, ఈ లోకములకి మీరు వచ్చిందే నశించినటువంటి దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా వచ్చారు. కాబట్టి ప్రభువా, పాపులను రక్షించుటకు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చునన్నమాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నదని మీరు తెలియపరిచారు. ఇంత వాక్యం ఉన్నటువంటి తరువాత కూడా నా తండ్రి వారి హృదయమును మార్చబడకపోతే, వారి హృదయాలు కఠినమారితే, అయ్యా అదిగో తండ్రి రేపు నువ్వు రాబోతూ ఉన్నావు. నీ రాకడ రాకమునిపే, మా పోకడ పోకమునిపే మేము నిన్ను కలిగినటువంటి వారముగా ఉండి నీ చిత్తములకు నడిచేటటువంటి కృపను మీరు మాకు అనుగ్రహం చేస్తారని కూడా మేము నమ్ముతూ ఉన్నాం. సహాయం చేయమని మా వెనుకున్నటువంటి నైనా పరిచర్ని కూడా మీరు దీవించండి, యవన బిడ్డలను కూడా మీరు దీవించండి. అయ్యా అదిగో తండ్రి వచ్చినటువంటి వారందరికీ, స్థానిక సంఘస్థులకు అందరూ కూడా ఆహారం సిద్ధపరచున్నాం. కాబట్టి ప్రభాదిగో తండ్రి ఆహారంలో కూడా మీరు తోడుగా ఉండండి. అందరికీ సమృద్ధి నింపి పంపించుటకు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఆశీర్వాదాన్ని తీసుకుందాం. ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి మరి బొడ్డువానిపాలెం నుంచి వచ్చినటువంటి వారు రేపు అనేక రీతులుగా మరి అలాగనే చీరాల నుంచి, వేటపాలెం నుంచి, అలాగనే మరి ఒంగోలు నుంచి, అలాగనే వినుకొండ నుంచి, అలాగనే అద్దంకి నుంచి, ఎక్కడెక్కడి నుంచో రేపు రాబోతూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా అంటే దైవ సేవకులు రాబోతున్నారు, విశ్వాసులు రాబోతున్నారు. కాబట్టి స్థానిక సంఘ బిడ్డలు, యవన బిడ్డలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, అందరూ కూడా కోఆపరేషన్ చేయాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ మరి భోజనాలు అందరికీ సిద్ధపరచబడ్డాయి మన సంఘానికి కూడా. ఎందుకంటే కొంతమంది లేచిపోవటం బాగులేక నేను ఏమన్నానంటే సరే ఇక ఫస్ట్ కానించే పెడదాం, 4 దినాలు కూడా అనుకున్నాం. కాబట్టి స్థానిక సంఘానికి అందరికి కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని ప్రభుపేట మనం చేస్తాం. యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం కూడిన మనందరికీ సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వంత వరకు సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సైతాను పనికి నాశనం, ప్రభుయేసు రక్తానికి నిత్య జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. యవ్వన బిడ్డలు ముందుగా వెళ్ళండి.